వెళ్ళారనుకోండి, రాజ్యాంగంలో ఉన్నవన్నీ ఆలోచించినే చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు కూడా ఏమన్నారు, చిన్న ఎగ్జాంపుల్, ఆంధ్ర తెలంగాణ విభజనప్పుడు ఉండవల్లి, లగడపాటి వీళ్ళందరూ కోర్టుకి వెళ్ళింది ఏంటి, ఇది రాజ్యాంగ విరుద్ధము, 371D ఉంది, 371D అనేది రాష్ట్రపతి, జోనల్ వ్యవస్థ ఉంది మాకు, ఈ జోనల్ వ్యవస్థ ఉండగా అట్లా చేయడానికి వీల్లేదు అని చెప్పి వెళ్ళారు.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు బిల్లు ఏం చేశారు, కోర్టు ఏం చేసింది, బిల్లు విషయంలో మేము జోక్యం చేసుకోమంది, బిల్లు అమలు చేశాక అంది, బిల్లు అమలు చేసిన తర్వాత చట్టసభలో దాంట్లో మేము జోక్యం చేసుకోమని చెప్పింది, చట్టసభ చేసిన చట్టంలో మేము జోక్యం చేసుకోమని.
హ్మ్. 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 హుహు. హ్మ్.
కాన్స్టిట్యూషన్ దాని మీద ఎవరు తేల్చారు?
హ్మ్.
రాష్ట్రం అయిపోయి 11 ఏళ్ళు అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు అసలు ఏముంటుంది కోర్టులో, అసలు ఏదన్నా దాని మీద ఆర్గ్యుమెంట్ ఉందా
హ్మ్.
అంటే చట్టసభ దాంట్లో నేను జోక్యం చేసుకోలేదు కోర్టు కదా, అదే రాజ్యాంగ ప్రకారం సవరణ చేయాల్సింది కదా.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే మనకి కాశ్మీర్ ఇష్యూ, రాజ్యాంగ సవరణ చాలా కష్టం అది ఇది అన్నారు.
హ్మ్. హ్మ్.
ఆర్టికల్ 370 రద్దు చేయాలి, అక్కడ చిన్న లాజికల్ చేశారు.
హ్మ్.
అందరూ 370 రద్దు అంటున్నారు, 370 అట్టగే ఉంది.
హ్మ్.
370లో కాశ్మీర్ శాశ్వతం కాదు, తాత్కాలిక ప్రొవిజన్గా నాడు ఇచ్చినటువంటి దాన్ని రద్దు చేశారు.
హ్మ్.
అంతకుముందు తాత్కాలికంగా దానికి ఆ రోజుల్లో స్వతంత్రం వచ్చిన తొలినాళ్ళు కాబట్టి అప్పుడు ఎదురైన ఇబ్బందులు.